గుడ్ ఈ అండి కాలు అంటారు ఈ మధ్యన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన పాత సెంటర్లో కానీ మానసాథియేటర్ సెంటర్లో కానీ మరియు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ పాత కక్షను మనసులో పెట్టుకొని ముఖ్యంగా యువకులు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరుగుతుంది నిన్న కూడా మానస థియేటర్ సెంటర్లో జరిగినటువంటి అక్కలు జరిగినటువంటి చిన్న చిన్న ని మనసులో పెట్టుకుని ఒక వ్యక్తి మీద దాడి చేశారు ఆ వ్యక్తి కూడా తిరిగి దాడి చేశారు అటు టీ కూడా స్వల్పంగా ఇంజూ చేయని కేసు కోనరు కేసు రెండు కూడా నమోదు చేయడం జరిగింది ఈ సందర్భంగా మీకు తెలియజేసి ఏంటంటే మీరు గొడవడే సమయంలో మీరు ఏదో నాలో దెబ్బలేద్దామని చెప్పి అనుకున్న ఆ సందర్భంలో తగలనాడ చోట తగిలి తీవ్రమైన గాయాలయ్యి ప్రమాదం జరిగే అవకాశం తెలియజేస్తున్నాం అంతేకాకుండా మీదేదో చిన్న విషయమే కదా మందలించి చూస్తుంది కదా లేకపోతే పాత కక్షలు పెట్టుకొని పెట్టుకుని ఏదో నా దెబ్బలేద్దామని చెప్పేసి ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళినప్పుడు నేను మేము గమనించినటువంటి సంఘటనలో కుటుంబ సభ్యులందరూ కూడా అంటే బాధ్యతాలక కుటుంబ సభ్యులందరితో కూడా ఇన్వాల్వ్ అయ్యి మరియు ప్రతీకార చర్య తీసుకోవడానికి సిద్ధపడే అవకాశం ఉంది అంటే లాండ్ ఆర్డర్ ఇష్యూస్ పెరిగే అవకాశం ఉంది అదుపు తప్పటి అవకాశం ఉంది దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టణ బస్సులు సహకరించని యువకుల్ని తల్లిదండ్రులు కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం ఎవరైతే దాడి చేశారో వారందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతున్నది ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదు కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం పెద్దవారు అందరూ కూడా దీన్ని ఖండించి మీ మీ ప్రాంతాల్లో పీస్ కంపెనీస్ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా నచ్చ చెప్పాలని తెలియజేస్తున్నాం వాస్తవానికి ఇందులో లాభం పొందే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు ఆవేశానికి ఆవేశంతో ముందుకు నష్టపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం